ప్రభుత్వము చిత్తశుద్ధితోని బీసీలకు కులగణన చేసి 42% రిజర్వేషన్ రావాలని కోరడం జరిగింది. దానికి చట్టం తీసుకురావడం జరిగింది. అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. జీవో కూడా పాస్ చేయడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వము మోకాళ్ళు అడ్డు పెడుతున్నది. ఇది గవర్నర్ దగ్గర కూడా దాన్ని వాళ్ళు ఉపయోగించి గవర్నర్ నుంచి కూడా పర్మిషన్ లేకుండా చేయడం జరుగుతుంది. చట్ట రూపకు ఇబ్బందులు చేస్తున్నారు. దాంట్లో వాళ్ళు చెప్పే కారణము మైనార్టీలకు ముస్లింలు దీంట్లో కలుపుతున్నారు అని అంటారు. నిజమే, ఈ రోజు కాదు కదా, స్వతంత్రం రాకముందు బ్రిటిష్ కాలం నుంచి కూడా 1890 నుంచి కూడా వీళ్ళు మైనార్టీలు ముస్లింలో కొన్ని భాగాలను, కొన్ని వర్గాలను ఇలా తీసుకురావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సుమారుగా 2360 ఓబీసీ కులాలలో మైనార్టీలు ఉన్నారు. మీకు అదే అనుకుంటే ముందు ఆ చట్టాన్ని మార్చండి. మీరేమో అక్కడనేమో మైనార్టీల ప్రేమ అంటారు, ఇక్కడ వచ్చి మాత్రము మైనార్టీలను విమర్శిస్తారు. మీరు ఒక నాలుక మీద. ఇంకోటి, ఇది చట్టం ఇయ్య దాంట్లో మీకు దీంట్లో లొసుగులు ఏమున్నాయో మీరు తెలపండి. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము చిత్తశుద్ధితోని రాహుల్ గాంధీ పాదయాత్రలో ఏకంగా ఇచ్చిన మాట ప్రకారానికి 42% కిత్నీ ఆబాది ఉత్నా హిస్సాదారి అనే విషయంతో ఇవ్వడం జరిగింది. దాంట్లో మీ చిత్తశుద్ధిని ప్రకటించింది. మీకు తెలంగాణ రాష్ట్రంలో 8 ఎంపీలను, 8 మంది ఎమ్మెల్యేలను ఇచ్చిండ్రు. మీరు చిత్తశుద్ధితో ఉంటే ఎమ్మెల్యేలు ఇక్కడనేమో ఏకగ్రీవంగా తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానానికి ఒప్పుకుంటారు. మళ్ళీ ఈ కేంద్ర ప్రభుత్వంలో వచ్చే వరకల్లా రాష్ట్రపతి దగ్గర ఆపేయడం జరుగుతుంది. మీ ప్రజలు మీరు ఏది చేసినా దాంట్లో ఏదైనా సవరణలు చేయాలనుకుంటే సవరణలు చేసి దాంట్లో లొసుగులను మీరు ఓపెన్ చేయండి. ఎవరో బండి సంజయ్ మంత్రి గారు, తర్వాత కిషన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ పొరపాట్లు అంటే మీరు ఇచ్చింది తప్పు, దీంట్లో మైనార్టీలకు ఇలా చేర్చిందని మీరు చేయండి. మైనార్టీలను కూడా ఎన్ని వర్గాలు, ఏబీసీ వర్గాలలో ఎక్కడ ఏది వస్తుంది అనేది తర్వాత చట్టంలో రూపకంలో వస్తుంది. ముందు మాత్రం మీరు ఇచ్చిన, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన చట్టాన్ని ఆమోదించే ప్రయత్నం చేయండి. లేనప్పుడు ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుంది. దాన్ని తస్మత్ జాగ్రత్త అని బీజేపీ వాళ్లకు, దాంతో పాటు బీఆర్ఎస్ వాళ్లకు కూడా కలిపి, ఎందుకంటే బీఆర్ఎస్ కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే ఉన్నది, ఇద్దరు కలిసి చేస్తున్నారు. ప్రజలు ఖచ్చితంగా గమనిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ దాని ద్వారా హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తు అనేది రెండు పార్టీలకు ఉండదని, ప్రజా ఉద్యమంలో మీరు ఉండరనేది, మీరు వెనుకబడతారనే ఉద్దేశంలో బీసీలకు చూపు అనేది మీ మీద ఉన్నది. ఖచ్చితంగా మిమ్మల్ని భవిష్యత్తులో మిమ్మల్ని తొక్కేయబడతారు అనేది, తొలగిస్తారు అనేది ఈ సందర్భంగా తెలియజేయడం అవుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మీ పల్లె రామచందర్ గౌడ్, Tpcc రాష్ట్ర అధికార ప్రతినిధి.